అందరికీ జై భీమ్. ఈరోజు S T వర్గీకరణ అనే సబ్జెక్ట్ మీద రాష్ట్ర వ్యాప్తంగా విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి మరొక మారు గిరిజన జైభీములు తెలియజేస్తూ, సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి ఎస్సీ ఎస్టీ వర్గీకరణ మీద గత పది పదహైదు రోజుల నుంచి సుదీర్ఘంగా రాష్ట్ర వ్యాప్తంగా అటు ఎస్సీ సోదరుల్లోనూ ఇటు ఎస్టీలైనటువంటి మనలోనూ ఈ యొక్క చర్చ సుదీర్ఘంగా జరుగుతూ ఉంది. అయితే మనం ఆలోచించాల్సింది, ఈ చట్టం వల్ల మనకి న్యాయం జరుగుతుందా అన్యాయం జరుగుతుందా అనేది కూడా మనం ఒకసారి విశ్లేషించాలి. ఒకవైపేమో ఒకవైపు మేధావర్గం అన్యాయం జరుగుతుంది అంటున్నారు, అయితే ఎస్టీలుగా మనమేమో మనకి న్యాయం జరుగుతుంది యానాదులకి వర్గీకరణ చేస్తానని మనం అంటున్నాం. దీన్ని కూడా మనం ఒకసారి ఆలోచించాలి. ఈ మాట ఎందుకంటున్నానంటే, గతంలో యానాదుల కార్పొరేషన్ ఇస్తామని అనేసి రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమాలు చేసిన మనందరం కూడా, అదే అది ఎంతవరకు సఫలీకృతం అనేది కూడా మనం ఆలోచించాలి. అలాగే గత డెబ్బై ఆరులోనూ మనమంతా రిజర్వేషన్లోకి తీసుకెళ్ళ తీసుకురావడం జరిగింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు అత్యంత వెనకబాటుతనంలో మనమే ఉన్నాం. ఇతర ప్రాంతాల్లో నుంచి వలస వచ్చినటువంటి వ్యక్తులు ఈ రాష్ట్రంలో ముందంజలో ఉన్నారు. దానికి బాధ్యులు ఎవరు, కారకులు ఎవరు, అది మనం ఒకసారి విశ్లేషించాలి. అయితే ఈ సందర్భంగా మనలో మనం మనలో కూడా చాలా లొసుగులు ఉన్నాయి, వాటిని కూడా మనం సరి చేసుకోవాలి. ఎందుకంటే ఇది చాలా సెన్సిటివ్ మ్యాటర్, పెద్ద సబ్జెక్ట్. దీన్ని సాధించాలి అంటే చాలా డీప్గా వెళ్ళి ఆలోచనలు చేయాలి.
కాబట్టి మనకి ఎంతవరకు ఇది సబబు, మనం చేయగలమా, చేస్తే ఏ పంతాలో చేస్తే మనకి న్యాయం జరుగుద్ది అనేది కూడా మనం ఆలోచించాలి. ఉదాహరణకి ఒక పది సంవత్సరాల క్రితం మా బామర్ది ఒక అబ్బాయికి పీజీలో ఇక్కడే యూనివర్సిటీలో సీటు కోసం వెళ్తే ఇతను ఎస్టీ కాదు అని చెప్పి రిజెక్ట్ చేసి పక్కన పెట్టారు. ఎందుకు కాదు, ఆ అబ్బాయి ఫోర్ డేస్ ఎవరికి చెప్పుకోలేదు, సైలెంట్గా అయిపోయాడు. తర్వాత వాళ్ళ ఇంట్లో వాళ్ళు వచ్చి ఇలా జరిగింది, మా అబ్బాయి పీజీకి ఎంబీఏ చే సీట్ కోసం వెళ్తే ఇలా చేశారు, ఏమైంది విషయం అని అటా విచారిస్తే ఆ అబ్బాయి చెప్పింది ఏంటంటే, మీ వాళ్ళు ఏం చేస్తారు, మీకున్నటువంటి వృత్తిపరంగా మీకున్నటువంటి అలవాట్లు ఏంటి, వాటి గురించి మీరు డిస్ మీరు ఏదన్నా తెలుసుంటే చెప్పండి అంటే ఈ అబ్బాయికి ఏం తెలియదు. దాన్ని తీసుకెళ్ళి ఆ సబ్జెక్ట్ తీసుకెళ్ళి నేను అప్పుడు ఉమ్మడి ఆంధ్ర రాష్ట్రంగా ఉన్నప్పుడు అక్కడికి వెళ్తే, సెక్రటరియట్కి వెళ్తే, ఇక్కడ దయచేసి ఇక్కడ మన వాళ్ళనే ఉన్నారు, యానాదీసనే ఉన్నారు, ఓకే. అక్కడ వెరిఫికేషన్ చేసింది ఎవరంటే సుగాలి. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు మనం బాగా విశ్లేషిస్తే పిల్లల యొక్క ఎడ్యుకేషన్ కానివ్వండి, జాబ్ ప్రమోషన్లో కానివ్వండి, జాబ్ రావడానికి కానివ్వండి, క్యాస్ట్ వెరిఫికేషన్ వాళ్ళే చేస్తారు. ఆ వెరిఫికేషన్లో వీడు నిజమైనటువంటి యానాదైనా కానీ ఏదో ఒక రీజన్ తీసి దాన్ని పక్కన పెట్టేస్తారు. ఈరోజు మనం అనుకుంటున్నాం ఎయిటీ పర్సెంట్ రిజర్వేషన్ సుగాలీస్ లబ్ధి పొందుతున్నారు అని. మరి ఎలా లబ్ధి పొందుతున్నారు? వాళ్ళ యొక్క తెగని వాళ్ళు డెవలప్ చేసుకోవడానికి వాళ్ళు పన్నిన పన్నాగం అలా ఉంది. మరి మనం చేస్తున్నామా? మన వాళ్ళ ఎంప్లాయీస్ అయితే వాళ్ళు ఎక్కడున్నారో కూడా తెలియదు. రిటైర్మెంట్ అయిపోతే ఇక్కడ కనపడతారు. మరి జాతి ఎక్కడ అభివృద్ధి అవుతుంది? ఎలా దీన్ని సాధించగలుగుతామో చెప్పండి ఒకసారి. మేధావి వర్గము ఇలా కూర్చొని డిస్కషన్ చేయాలి.
మన వాళ్ళు అక్కడున్నారు, వాళ్ళ కోసం మనం ఏ విధంగా పనిచేయాలి, దాన్ని ప్రభుత్వంలో ఏ విధంగా తీసుకెళ్ళాలి అని జీవోలు చేసేటప్పుడు మనం ఇలా చర్చించాలి. అలా మేధావర్గం కూర్చొని చర్చించే దాఖలాలు ఏమన్నా ఉన్నాయా మన వాళ్ళలో? ఈరోజు చూడండి, మాల సోదరులలో వర్గీకరణ అనగానే మేధావర్గం అంతా ఒకటైపోయింది. పార్లమెంట్లో వాళ్ళందరూ ఒక వింగ్ అయిపోయారు. మరి మళ్ళీ అలా జరుగుతూ ఉన్నా యానాదుల్లో ఉన్నటువంటి మేధావర్గం అంతా ఏమైపోయింది? బయటికి రారు. బయటకు వస్తే నన్ను నన్ను ఏదో చేస్తారు, నాకేదో జరిగిపోతుంది అనుకున్నప్పుడు ఇది సాధ్యపడుతుందా? అసలు చిన్న విషయాన్నే మనం సాధించలేకపోయాం. యానాదుల యొక్క కార్పొరేషన్ అది పెద్ద సమస్య కూడా కాదు. ఆ మేధావర్గం సమన్వయంతో పనిచేస్తుంటే మరి వాళ్ళు పనిచేయలేదు. అయిపోయింది. సో కాబట్టి దయచేసి ఎందుకు ఇది చెప్పాను అంటే అన్నిటిగా భావొచ్చు అంటే గతంలో ఉన్నటువంటి సమస్యలు ఇప్పుడు తీసుకోబోయే ఈ సమస్యకి చాలా లింక్ ఉంది. సో కాబట్టి ఈ టాపిక్ తీసుకొచ్చాను. సో ఇది మంచి సబ్జెక్టు. ఇది చేయడం వల్ల మన భావితరాలకి మనం పునాది వేసిన వాళ్ళు అవుతాం. అయితే దీని మీద శ్రమిష్టిగా ఆలోచించాలి, ఐక్యతతో పనిచేయాలి, యూనియన్లు ఎక్కువ కాకూడదు, యూనియన్లు పరిధిగా వచ్చి ఒకే సిస్టమ్ మీద వెళ్ళాలని చెప్పి ఆలో ఒక దారిలోకి నడుస్తారని చెప్పి ఆలోచిస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇంత మునిపే నేను గ్రూప్లో ఒక మెసేజ్ చూశాను. బలవంతుడే బలవంతుడు గొప్పవాడైతే వాలీకి మించిన వాడు గొప్పవాడు లేడు. అలాగే చదువుకున్నవాడు మేధావి అయితే రాముడి కన్నా రావణాసురుడి కన్నా గొప్పవాడు లేడు.
మీ సాయి.
వీటన్నిటికీ రెండిటికి మించి గుణవంతుడు గొప్పవాడు అంటారు. నేను చూ మెసేజ్ చూశాను.
మీ సాయి మీ సాయి.
నాకు చాలా, నేను సామాన్యంగా మెసేజ్ చూడను వాట్సాప్లలో, చూసిన దానికి రెస్పాండ్ అవ్వను. కానీ ఈరోజు ఆ మెసేజ్ ఎక్కడో తాకింది. సో మనలో అలాంటి గుణం కలిగినటువంటి లీడర్షిప్లు రావాలి అని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జై భీమ్, జై గిరిజన్.